మాఘమాసంలో వచ్చే ఈ శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ఎందుకంటే ఈ రోజున ముఖ్యంగా ఉత్తరార్ధగోళంలో శక్తిలో అసాధారణ పెరుగుదలుంటుంది. దీన్ని గుర్తించి యోగ సంప్రదాయం ఇలా నిర్ణయించింది: ఈ రాత్రి ఎవరూ పడుకోకూడదు, మీ వెన్నెముకను నిటారుగా ఉంచాలి. అలా ఈ సహజ శక్తి పెరుగుదలను సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు శక్తుల్లో ఊర్ధ్వగమనం జరుగుతుంది. పైగా ఇక్కడ వెల్లంగిరి పర్వతాల పాదాల వద్ద ఉన్నాం. ఒకటేమిటంటే వెల్లంగిరి పర్వత శ్రేణి ఒక అనుగ్రహ ప్రవాహం. దీన్ని ప్రతి ఒక్కరూ అనుభూతి చెందాలి. అదే కాకుండా భౌగోళికంగా మానవ శరీరంలో ఈ సహజ ఊర్ధ్వగమనం గొప్పగా ఉండేది భూమధ్య రేఖ నుంచి ముప్పై మూడు డిగ్రీల అక్షాంశం వరకు. అది గరిష్టంగా ఉండేది పదకొండు డిగ్రీల అక్షాంశం వద్ద. ధ్యానలింగం సరిగ్గా పదకొండు డిగ్రీల అక్షాంశం వద్ద ఉంది. ఈ రోజున ఇక్కడ పదకొండు డిగ్రీల అక్షాంశం వద్ద ధ్యానలింగం వెల్లంగిరి పర్వతాల అనుగ్రహంలో ఉన్నారు. అన్నింటికీ మించి ఇదే నా ఆశ, ఆశీర్వాదం. మీ అందరూ మహాదేవుని అనుగ్రహానికి పాత్రులు కావాలి.